Praise the lord. నేను మీ అమూల్య శుభాకర్. మిమ్మల్ని అందరినీ జీసస్ టెంపుల్ మినిస్ట్రీస్కి ఆహ్వానిస్తున్నాను. హల్లెలూయా. మనం అందరం కూడా దేవుణ్ణి సంపూర్ణంగా నమ్ముతాము, విశ్వసిస్తాం కదండి. కానీ దేవుడి దగ్గర నుంచి ఏదైనా పొందుకునే దానికి మాత్రం మనం ఏం చేస్తామంటే, చాలాసార్లు మన అవిశ్వాసం మనకన్నా ముందుగా పనిచేస్తూ ఉంటుందన్నమాట. అవును, దేవుడే మనకి ఏదైనా కార్యం చేస్తానని చెప్పినప్పుడు ఆ కార్యాన్ని మనం ఏం చేస్తామంటే నిర్లక్ష్యం పరుస్తూ ఉంటాం. అవును, దేవుడు ఈ కార్యాన్ని మన పట్ల చేస్తాడు అని ఒక్కొక్కసారి మనం ఆలోచిస్తూ ఉంటాం. ఒకవేళ దేవుడు చేస్తానని చెప్పినా సరే ఇప్పుడు చేయడేమోలే, కొంత సమయం అవుతుందేమోలే, ఇప్పుడే దేవుడు ఆశీర్వదిస్తానంటే అవును ఆశీర్వదిస్తాడు, వెంటనే అది జరిగిపోదు, కొన్ని సంవత్సరాలు పట్టుద్ది, లేకపోతే కొన్ని రోజులు పట్టుద్ది ఇలాగ ఆలోచిస్తూ ఉంటాం. కానీ దేవుడట మనం విశ్వసించినట్లే ఇప్పుడే ఆ కార్యాన్ని చేసి చూపించే ఆయనటండి. చూడండి, ఇక్కడ యోహాను సువార్త 11వ అధ్యాయంలో మనం చూసినట్లయితే మార్తా ప్రభువారితో ఒక మాట మాట్లాడుతుంది. 21వ వచనంలో, ప్రభువా నువ్వు ఇక్కడ ఉండినట్లయితే నా సహోదరుడు చావకుండా ఉండును అని చెప్పి అక్కడ లేఖనాలు సెలవిస్తున్నాయండి. అవును, అంతే కదా. దాని తర్వాత ఏమంటుందంటే, ఇప్పుడు కూడా నువ్వు దేవుణ్ణి ఏమడిగినా సరే దాన్ని నీకు దేవుడు అనుగ్రహిస్తాడని నేను ఎరుగుదును అని చెప్పి ఆమె చెప్తూ ఉంది. అవును, చూడండి, ఆమె ఏమంటుంది, ప్రభు నువ్వు నాతో పాటు ఉన్నట్లయితే నా సహోదరుడు చావకుండా ఉంటాడు, అలాగే నువ్వు ఇప్పుడు ఏమడిగినా సరే దేవుడు దాన్ని అనుగ్రహిస్తాడని కూడా నాకు తెలుసు ప్రభువా అని చెప్తుంది. అంతేకాదు, తర్వాత ప్రభువారు ఏమంటున్నాడో తెలుసా అండి, అయితే పర్లా నీ సహోదరుడు లెగుస్తాడు అని చెప్తున్నాడు ఆయన. వెంటనే మనం ఏమని అడగాల మార్తా అక్కడ, నిజమేనా ప్రభువా, ఇప్పుడు నువ్వు మా కొరకు నువ్వు దేవుణ్ణి వేడుకుంటావా, నా సహోదరుని లేపుతావా అని చెప్పి ఆమె అడగాలి. కానీ అక్కడ ఆమె ఏమంటుందో తెలుసా, అవును ప్రభువా నిజమే, పునరుత్థానమందు నా సహోదరుడు తిరిగి లెగుస్తాడని నేను ఎరుగుదును అంటుంది అక్కడ. అంటే ఆమె అక్కడ ఏం చేస్తుందంటే ఆమె యొక్క అవిశ్వాసాన్ని అక్కడ చూపిస్తుంది. దేవుడి యందు నమ్మకం ఆమెకు ఉంది, దేవుడి మీద ఆమెకి ప్రేమ ఉంది, దేవుడు చేస్తాడు, దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదని ఆమెకి తెలుసు. సమస్తము ఆమెకి తెలిసినా కూడా ఆమె అక్కడ ఏమంటుందంటే పునరుత్థానమందు దేవుడు చేస్తాడు. ఈరోజు చాలామంది కూడా జీవితంలో అదే, దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడు, నీ పట్ల అద్భుతం చేస్తాడు, నీ జీవితాన్ని మారుస్తాడని దేవుడు చెప్తున్నప్పుడు దాన్ని వాళ్ళు ఏమంటారంటే, ఇప్పుడు కాదు ఇంకెప్పుడో చేస్తాడేమో, కొంత సమయం తీసుకుంటాడేమో, కొన్ని రోజులు తీసుకుంటాడేమో అనుకుంటారు. కాదండి, కాదు. దేవుడు ఒక మాట ఇస్తే దాన్ని ఖచ్చితంగా వెంటనే దాన్ని తీరుస్తాడు, వెంటనే దాన్ని నెరవేరుస్తాడు. మనం దానికి విశ్వాసాన్ని మనం చూపించాలా. మార్తా ఏమని అడుగుండాలా, ప్రభువారు ఆ మాట అన్నప్పుడు, అయ్యా ఇప్పుడే నువ్వు నా సహోదరుని లేపుతావా, ఇప్పుడే తండ్రినైనా ఇప్పుడే కార్యం చేస్తావా? ఆమె అన్నది, నువ్వు ఇప్పుడు అడిగినా సరే నా సహోదరుడు అంటే ఇప్పుడు అడిగినా సరే దేవుడు ఆ కార్యాన్ని చేస్తాడని నాకు తెలుసు అని చెప్పిన ఆవిడ, దేవుడే దాన్ని నీ సహోదరుడు లెగుస్తాడని చెప్పినప్పుడు ఆ విశ్వాసాన్ని ఆమె అక్కడ చూపించలేకపోయింది. నిజమే కదండి. కానీ దేవుడు ఆ మాటను పట్టించుకోవట్లేదు. కానీ దేవుడు ఏం చేశాడంటే లాజర్ని తిరిగి లేపాడండి. ఈరోజు దేవుడు అదే అంటున్నాడు. ఈరోజు మీరు కూడా ఒకవేళ అవిశ్వాసంలో ఉన్నారేమో, దేవుని మీరు నమ్ముతున్నారేమో, కానీ దేవుడు అన్ని కార్యాలు చేస్తాడని మీరు నమ్ముతున్నారేమో, కానీ ఆయన ఇస్తానని చెప్పినప్పుడు దాన్ని పొందుకునే దానికి మీ యొక్క జీవితంలో మీరు ఆసక్తిని చూపించట్లేదేమో, దేవుడు ఎప్పుడో చేస్తాడు, ఎప్పుడో ఎప్పుడో అనుకుంటున్నారేమో. అవును, ఇక్కడంతా కూడా ఇరుకులో ఉండి, నేను ఈ భూమి మీద ఇరుకులోనే ఉండి, రోగంతోనే ఉండి, నేను పరలోక రాజ్యంకి వెళ్ళి నేను సంతోషంగా బ్రతుకుతాను అంటే, మాకు ఒక సహోదరుడు తెలుసు. ఆయన ఏమన్నాడంటే, దేవుడు బాగా వ్యాధితో నలగొడితే కానీ పరలోక రాజ్యం వెళ్ళలేమో అని ఆయన చెప్పాడనమాట. అంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. అంటే ఈ భూమి మీద మనం వ్యాధితోనూ, బాధతోనూ, కష్టంతోనూ, ఇరుకులోనూ, ఇబ్బందుల్లోనూ మనం నలగొట్టబడాలట. నలగొట్టబడితే కానీ పరలోక రాజ్యం వెళ్ళ అంటే వ్యాధి ఎందుకు రావాలి? దేవుడు ఇచ్చిందా వ్యాధి? కాదు కదా. ఒకవేళ ఇదిగోండి, వ్యాధితో దేవుడు చనిపోవటం కోసం అయితే దేవుడు స్వస్థతను ఎందుకు ఇస్తున్నాడు? దేవుడు ఎందుకు బాగు చేస్తున్నాడు? అక్కడ పరలోక రాజ్యంలోనికి అయినప్పుడు ప్రతి ఒక్కరికి వ్యాధితో, ప్రతి ఒక్కరికి ఇరుకులో, ప్రతి ఒక్కరూ కష్టంలోనే వాళ్ళు ఉండిపోయి పరలోక రాజ్యంకి వెళ్తారు కదా. కానీ దేవుడు అలా కనుక అనట్లేదు. అబ్రహం అలాగ వెళ్ళాడా? లేదండి. లాజరు వెళ్ళాడు. లాజరు ఏం చేశాడంటే దేవుడి దగ్గరికి వెళ్ళాడు. ఆయన ఏంటంటే దేవుని నమ్మాడు, కానీ ఆ స్వస్థతను పొందుకునేదానికి ఆయన ఆసక్తి చూపించట్లేదు. కానీ అబ్రహం ఏం చేశాడు? ఆయన సమస్తాన్ని దేవుణ్ణి అడిగి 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 గోజారి గోజారి ఆయన కావాల్సింది ఆయన పొందుకున్నాడు ఆయన. అవును, ప్రతిదీ కూడా ఆయన దేవుడి సన్నిధిలో మొరపెట్టేవాడు. ప్రతిదీ కూడా దేవుడి దగ్గర నుంచి వచ్చేదాకా ఆయన బతిమలాడుకున్నాడు. తన కుమారుడు లేదా ఏమని అడిగాడు? అయ్యా, నువ్వు నాకు కుమారుని ఇస్తే తప్పించి నాకు ఇస్తేనే నాకు ఆశీర్వాదం, లేకపోతే ఈ ఆస్తి అన్నీ కూడా నా యొక్క దాసులు తింటారు కదా, నాకు ఏమిస్తే మాత్రం ఏమి లాభం అని చెప్పాడు ఆయన. నిజమే, ఆయన ప్రతిదీ కూడా దేవుడితో మాట్లాడాడట. ఈరోజు నువ్వు కూడా దేవుడితో మాట్లాడు. నీకు ఏది కావాలా దేవుడిని అడుగు. ఏది కావాలా దేవుడి దగ్గర నువ్వు అడిగినట్లయితే ఆయన నిశ్చయంగా ఇప్పుడే అప్పుడే వెంటనే చేసే ఆయన, ఆయన ఆలస్యం చేసే ఆయన కాదు. ఎక్కడో తీసుకెళ్ళి పరలోకంలో తీసుకెళ్ళిపోయి ఆయన నిన్ను పెడతాడు. నిజమే, ఆయన పరలోకంలో పెడతాడు. నువ్వు పరలోకంలో వెళ్ళిపోయి నువ్వు ఉన్నావు, కానీ ఈ భూమి మీద నీకు సాక్ష్యం ఏది? నీకు ఈ భూమి మీద నువ్వు బాగా బ్రతికి సంతోషంగా ఆరోగ్యంతో నువ్వు మరణంలో నుంచి దాన్ని తప్పించుకుని నువ్వు బ్రతికినప్పుడు అది నీకు సాక్ష్యము. నువ్వు ఇరుకులో నుంచి నువ్వు విశాలతలోకి వస్తే అది నీకు సాక్ష్యము. నీ జీవితం మార్చబడితే అది నీకు సాక్ష్యము. దేవుడికి మహిమకరంగా భూమి మీదే నువ్వు జీవించాలి. తర్వాత పరలోకంలోకి వెళ్ళి నువ్వు దేవుడితో పాటు జీవించాలి. కానీ ఇక్కడ ఇరుకులో, కష్టంలో, బాధలో, వేదనలో నలకొట్టబడిపోయి పరలోకంలోకి వెళ్ళి జీవించినప్పుడు నీకు సాక్ష్యం ఇక్కడ భూమి మీద కనపడదు కదా. నీ యొక్క కుటుంబం దాన్ని అంగీకరించదు కదా. నీ యొక్క సహోదరులు అంగీకరించరు కదా. వాళ్ళు ఏమంటారంటే, అవును దేవుడిని నమ్ముకున్నారు, వాళ్ళు కష్టపడ్డారు, కష్టపడ్డారు, కష్టపడ్డారు. నీ బిడ్డలు దేవుడిని నమ్ముకునే దానికోసం భయపడతారు. నీ బిడ్డలు సేవ చేయటం కొరకు ఆలోచిస్తారు. నీ బిడ్డలు ఇంకొక ఏదైనా దేవుడి విషయంలో కార్యం చేయటం కొరకు ఆలోచిస్తారు. అయ్యో, ఎందుకంటే మా నాన్న ఇలాగ బ్రతికాడు, మా నాన్న దేవుడిని నమ్ముకున్నాడు, కష్టపడ్డాడు, కష్టపడ్డాడు, కానీ మేము అలా కష్టపడటానికి ఇష్టపడట్లేదని చెప్తారు. అలాగే మా నాన్న రోగంతోనే చనిపోయాడు, మాకు ఈ రోగం వద్దు అనుకుంటా, ఇలాగ ప్రతిదీ కూడా వాళ్ళకి. కానీ నువ్వు దాన్ని జయించినప్పుడు, ఇక్కడే దాన్ని జయించినప్పుడు నీ కుటుంబం రక్షణలోనికి వస్తుంది, నీ స్నేహితులు రక్షణలోనికి వస్తారు, నీ యొక్క బంధుమిత్రులు రక్షణలోనికి వస్తారు. దాన్ని నువ్వు ఇక్కడ చెయ్యాలంటే దేవుడిని నువ్వు అడగాల, నమ్మాలా, విశ్వసించాలా. ప్రభువా, నేను పరలోక రాజ్యంలో చేరుకోవాలా, కానీ దానికన్నా ముందు ఇక్కడ నీకు నేను మహిమకరంగా జీవించాలా ప్రభా.
నువ్వు నమ్మినట్లయితే దేవుడి యొక్క మహిమని చూస్తావని యేసయ్య చెప్తున్నాడు. నువ్వు ఈరోజు నమ్మి విశ్వాసంతో ఉన్నట్లయితే దేవుడు ఇక్కడే నీకు సాక్ష్యాన్ని ఇస్తాడు. ఇక్కడే నిన్ను ఆయన గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఇక్కడే నీ జీవితాన్ని ఆయన మార్చేస్తాడు. ఎక్కడికో పరలోక రాజ్యంలోకి తీసుకెళ్తాడు. కానీ అంతకన్నా ముందు ఇక్కడే భూమి మీద నీ కుటుంబం ముందు, నీ యొక్క సొసైటీ ముందు, నువ్వు నివసిస్తున్న ఆ ప్రాంతంలో, ఆ దేశంలో నీకు సాక్ష్యాన్ని ఇచ్చి ఆయన నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్తాడు. విశ్వాసంతో ఉండండి. నమ్మిన ఎడల మీరు నమ్మిన ఎడల అద్భుతాన్ని చూస్తాడు, దేవుని యొక్క మహిమని చూస్తారని చెప్పిన యేసయ్య ఈరోజు మీ జీవితంలో కూడా గొప్ప కార్యం చేయడానికి ఆయన సిద్ధపడుతున్నాడు. కనుక మీరు విశ్వాసంతో ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ జీవితం మార్చబడితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం యేసయ్య తండ్రి నాయన, పరిశుద్ధాత్మదేవ అయ్యా, కృపగల దేవుడు, దయగల దేవుడు అయ్యా తండ్రి నాయన, అవిశ్వాసం చోటు లేకుండా తండ్రి నాయన అయ్యా మీ విశ్వాసాన్ని దయచేయమని, అయ్యా మీ కృపలో మమ్మల్ని భద్రపరచమని, మీ కృపలో లేవనెత్తమని, అయ్యా మీ సాక్షిగా మమ్మల్ని నిలబెట్టమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.